హనుమకొండ రెడ్ క్రాస్ సొసైటీలో ఘనంగా బతుకమ్మ వేడుకలు. ప్రపంచానికే ఆదర్శం మన బతుకమ్మ పండుగ. హనుమకొండ రెడ్ క్రాస్ సొసైటీ ప్రాంగణంలో బతుకమ్మ వేడుకల్లో భాగంగా బతుకమ్మ సంబరాలు మంగళవారం రోజున ఘనంగా నిర్వహించారు. రెడ్ క్రాస్ సొసైటీ మహిళా సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ పాలకవర్గం పాల్గొని బతుకమ్మ పాటలతో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా సిబ్బంది బతుకమ్మ పాటలు పాడుతూ నృత్యం చేశారు. అనంతరం పాల్గొన్న మహిళా సిబ్బంది అందరికీ పాలకవర్గం బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ డాక్టర్ పి విజయచంద్రరెడ్డి మాట్లాడుతూ ప్రపంచానికే ఆదర్శం మన బతుకమ్మ పండుగ, తెలంగాణ సాంప్రదాయానికి బతుకమ్మ ఆట ప్రతీక అన్నారు. తెలంగాణలో పూలను పూజించే అతిగొప్ప సాంప్రదాయం బతుకమ్మ పండుగని, మహిళలు అత్యంత భక్తి పారవస్యంతో జరుపుకునే వేడుకలు ప్రతి సంవత్సరం రెడ్ క్రాస్ సొసైటీలో నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ పెద్ది వెంకటనారాయణ గౌడ్, కోశాధికారి బొమ్మినేని పాపిరెడ్డి, జిల్లా పాలకవర్గ సభ్యులు Potlapalli Srinivasarao, doctor C H Sandhyarani, Chennamaneni Jai cross chairman సతీమణి పెసరు సుధీరి, రెడ్ క్రాస్ సిబ్బంది కె తేజస్విని, జి సునీత, శిరీష, కరుణశ్రీ, స్వప్న, కల్పన, విజయ, సుజాత, సౌందర్య, సమ్మక్క తదితరులు పాల్గొన్నారు.
రెడ్ క్రాస్లో ప్రతి సంవత్సరం లాగానే బతుకమ్మ పండుగల్లో మా రెడ్ క్రాస్ సభ్యులు, మేనేజింగ్ కమిటీ మెంబర్సు మరియు స్టాఫ్ అందరు కలిసి చాలా ఘనంగా బతుకమ్మను ఆడుకుంటున్నారు. తెలంగాణకే ఒక ప్రత్యేకతమైనటువంటి పండగ ఇది. ప్రకృతిని కొలిచే యొక్క పండగ ఒకవైపు, గౌరమ్మను కూడా పెట్టుకొని పార్వతీదేవిని, అమ్మవారిని పూజించుకుంటూ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ పాటల రూపంలో బయటకు వచ్చి ఈరోజు పాడుకునే పండుగే ఈ యొక్క తెలంగాణకు ప్రత్యేకతమైనటువంటి బతుకమ్మ పండుగలో ఈరోజు రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా మరి అత్య ఉత్సాహంగా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా మా యొక్క పాలక మండలి తరఫున వాళ్ళందరికీ అభినందనలు. ప్రజల తెలంగాణ ప్రజలందరికీ కూడా మరి రెడ్ క్రాస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ప్రకృతి అందరినీ కరుణించి అన్ని విధాల సుఖ సంతోషాలతోని ప్రజలు ఉండాలని రెడ్ క్రాస్ తరఫున కోరు పేరు చెప్పు.